మీరందరికీ తెలిసినటువంటి విషయమే, ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారు త్రిపురాంతకం ఎంపీపీగా పోటీ చేయవలసినటువంటి వ్యక్తిని అక్రమంగా, అన్యాయంగా తప్పుడు కేసులు బనాయించి జరగనటువంటి దాడిని జరిగిందిగా చిత్రీకరించి పోలీసు వారే వారికి అనుకూలంగా ఎఫ్ఐఆర్ తయారు చేసుకొని ఎఫ్ఐఆర్కి అనుకూలంగా వారు సాక్ష్యాలని తయారు చేసి ఒక ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి వారిని అక్రమంగా జరగనటువంటి దాడి జరిగింది అన్నట్టుగా, హత్యాయత్నం జరిగింది అన్నట్టుగా చిత్రీకరించి వారిని జైలు పాలు చేశారు. ప్రజాస్వామ్యాన్ని ఈ సందర్భంగా ఖూనీ చేశారని తప్పకుండా చెప్పాల్సిందే. ఎందుకంటే ఒక ఎస్సీ ఎస్టీ కేసు అనేది ఎవరికి ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ రక్షణ కల్పించటం కోసం, అన్యాయం జరగకుండా ఉండడం కోసం తెచ్చినటువంటి సెక్షన్. హత్యాయత్నం అనేది ఒకరిపై ఒకరు దాడి చేసి గాయపరచకుండా ఉండటం కోసం తెచ్చినటువంటి చట్టం. ఈ రెండు చట్టాలని దుర్వినియోగం చేస్తూ దుర్మార్గంగా కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ అంజిరెడ్డి గారిని చూసాం, ఏమి నేరం చేయనటువంటి విషయంలో ఆయన లోపల ఉండి ఆ పెద్ద వయసు, దాదాపుగా 65 సంవత్సరాల ప్రాయంలో వయసులో వారు అనారోగ్య సమస్యలు, బీపీ, షుగర్, పడుకోవడానికి కూడా వెన్ను నొప్పి అని బాధపడుతూ వారు కళ్ళ తడి పెట్టుకుంటుంటే చూస్తూ ఉండలేకపోయినటువంటి పరిస్థితి. ఇంతటి అన్యాయాన్ని తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండించాలి. ఏ విధంగా అయితే సుజనా అనేటటువంటి అమ్మాయి ఎవరైతే కేసు పెట్టారని చెప్తున్నారో ఆ పాపే మీడియా పూర్వకంగా చెప్పింది, మేము ఎలాంటి కేసు పెట్టలేదు, మా అన్నగారి మీద కానీ మా నాన్నగారి మీద కానీ నాపై కానీ ఎలాంటి దాడి ఆళ్ళ ఆంజనేయ రెడ్డి గారు చెయ్యలేదు అని స్పష్టంగా చెప్పింది. మీడియా ముందు చెప్పింది. సాక్షాత్తు ఓటే వేసి వారి మద్దతుని ఆళ్ళ అంజిరెడ్డి గారికి ప్రకటించింది ఆ కుటుంబం. ఇవాళ వాళ్ళ తండ్రి గారు కూడా ఇక్కడే ఉన్నారు, దాస్ గారు, వారు కూడా వచ్చారు. దాస్ గారు ఇక్కడే ఉన్నారు. దాస్ గారు వీరే ఫస్ట్ పోలీసులు, మీరు దాస్ గారిని ఒకసారి చూడాలి, చూపించాలి. ఫస్ట్ పోలీసులు దాస్ గారే కేసు పెట్టారన్నారు. ఇవాళ దాస్ గారే కోర్టులో వచ్చి వాంగ్మూలం ఇచ్చారు. దాస్ గారే ప్రత్యక్ష సాక్షి దీని అంతటికి. దాడి చేస్తే అది సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ట్రెండ్ అవుతుంది. మరి ఎస్ఐ గారు కేసు కట్టలేదే, రక్తపు మరకలతోటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక ఎస్సీ దళితుడు కేసు పెట్టమంటే ఎస్ఐ ఎందుకు కట్టలేదు? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు కట్టలేదు? ఇక్కడ ఎవరు చెప్పకపోతే ఒక గాయము లేదు, కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తికి గొడ్డలి లేదు, అసలు అట్లాంటి జరిగినటువంటి విజువల్ లేదు, దాడి చేసినట్టుగా ఎక్కడా కూడా ఒక విజువల్ని కోర్టులో సబ్మిట్ చేయలేదు. ఏమీ లేకుండా ఎలా కట్టేశారు కేసు? ఏ విధంగా కట్టారు? ఇది తెలుగుదేశం వాళ్ళ అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు, తెలుగుదేశం ఇన్ఛార్జ్ దీనిలో సంపూర్ణంగా ఇన్వాల్వ్ అయిపోయాడు. ఇన్వాల్వ్ అయిపోయి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పక్కన జ్యోతి అనేటటువంటి వ్యక్తి, జ్యోతి అనేటటువంటి ఎంపీటీసీ సభ్యురాలు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యురాలు భర్త, అతనితో ఉన్నటువంటి వీడియోల్ని ఫోటోల్ని బయట పెట్టాం మేము. అంటే తెలుగుదేశంకి సంబంధం లేకుండానే ఆ వీడియోలు వచ్చేసాయా, ఫోటోలు వచ్చేసాయా? ఇవాళ చేస్తున్నటువంటి దాడులు ఎలా ఉన్నాయి? ఒక్క సీటు కూడా లేని చోట తిరుపతిలో కానీ నెల్లూరులో కానీ ఏ విధంగా చేశారు? అదే ఇక్కడ కూడా చేయాలని చూశారు. ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి వ్యక్తులు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకునేటటువంటి వ్యక్తులు వీటిని తీవ్రంగా ఖండించాలి. ఎలక్షన్ కమిషన్ వారు కూడా కళ్ళు తెరవాల. జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలోని పరిస్థితులపై వారు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాల, చర్యలు తీసుకోవాలా. ఈ తప్పుడు విధానాన్ని అవలంబిస్తున్నటువంటి కూటమి నేతలపై కేసులు కట్టాల. నేను ఎగ్జాంపుల్తో సహా చెప్పాను. రోడ్డు మీద ఒక ఎస్సీ బిడ్డని తలబగలు కొట్టినటువంటి వీడియో ట్రెండ్ అవుతుంది, కొట్టినటువంటి వీడియో. మరి ఆ అబ్బాయి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు ఎందుకు పెట్టలేదని అడుగుతున్నాను. మీరు ఎస్సీలను రక్షించేటటువంటి వాళ్ళు కదా పోలీసు వారు, మరి ఎందుకు కేసు పెట్టలేదని అడుగుతున్నాను. సో ఇన్ని ఎగ్జాంపుల్స్ ఎదురుగా పెట్టుకొని ఏదో కాకమ్మ కబుర్లు చెప్పి తప్పించుకోవాలనేటటువంటి ప్రయత్నం చేస్తే తప్పించుకునే ప్రసక్తే లేదు, తప్పించుకోనివ్వము. దీన్ని న్యాయమైనటువంటి పోరాటం చేస్తాం. వాళ్ళలాగా అడ్డగోలుగా మేము మాట్లాడడం, వాళ్ళలాగా జ్యుడిషియల్ సిస్టమ్ని కానీ పోలీస్ వారిని కానీ తప్పుగా మాట్లాడే సమస్య లేదు. ఖచ్చితంగా న్యాయబద్ధంగా అన్యాయం జరిగిన దగ్గర నిలదీస్తాం. అన్యాయాన్ని నిలదీసి మళ్ళీ న్యాయం జరిగేదాకా పోరాడుతాం.